Hi viewers, welcome to Universaltalkies. నేను మీ అప్పాజీ. కేవలం 12 రోజుల వ్యవధిలో మనశంకర వరప్రసాద్ గారు సంక్రాంతికి వస్తున్నారు సినిమా విడుదల కానుంది. ఈ సినిమా నుంచి వచ్చినటువంటి మెగా విక్టరీ సాంగ్ మామూలుగా లేదని చెప్పాలి. అంటే ఎలాగైతే సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో ఇది బ్లాక్ బస్టర్ పొంగల్ అని చెప్పి వెంకీ ఇది సందడి చేశాడో దాన్ని మించి ఉంది. అంటే వెంకీతో పాటు జోష్ ఇదంతా కూడా అందులో కనిపిస్తుంది. ఇంకా మన మెగాస్టార్ చిరంజీవి గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. వీరిద్దరూ కలిసి చేసినటువంటి ఆ స్టెప్పులు కానీ, అంటే జస్ట్ చిన్న చిన్న విజువల్స్ తోటే మనకి బ్రహ్మాండమైనటువంటి మజా వస్తుంది. భీమ్స్ సిసిరోలియో అంతకుముందు సంక్రాంతికి వస్తున్నాం సినిమా చేశాడు, దానికి ముందు ధమాకా, ఇలాగా ఈ సినిమాలతోటి అగ్రశ్రేణి సంగీత దర్శకుడిగా ఎదిగినటువంటి భీమ్స్ నుంచి వస్తున్నటువంటి మరో సినిమా మనశంకర వరప్రసాద్ గారు వస్తున్నారు. ఇప్పటికే మీసాల పిల్ల సాంగ్ కానీ, శశిరేఖ సాంగ్ కానీ ఇవన్నీ కూడా చాలా లక్షలాది వ్యూస్, మిలియన్స్ ఆఫ్ వ్యూస్ని రాబట్టుకున్నాయి. ఇప్పుడు ఈ పాట కూడా యమా హల్చల్ చేస్తుంది. కాసర్ల శ్యామ్ దీనికి లిరిక్స్ చేశాడు. అంటే ఇంట్రో కూడా ఒక రేంజ్లో ఉంది. మార్నింగ్ గ్రీన్ టీ, నైట్ ఏమో 90 అని చెప్పి మొదలయ్యి అసలు ఏంటి బాసు సంగతి, అదరగొడదాం సంక్రాంతి, అదిరిపోద్ది సంక్రాంతి, ఎరగదిద్దాం సంక్రాంతి, ఇలాగ ఇటువంటి లిరిక్స్ తోటి మంచి జోష్ని నింపేలాగా ఈ పాట ఉంది. డెఫినెట్గా అంటే ఇది ప్రీ క్లైమాక్స్లో వస్తుందేమో అని చెప్పి నేను అనుకుంటున్నాను. అంత జోష్ ఉన్న పాట ముందే పెట్టేయడం కంటే కూడా దానికోసం వెయిట్ చేసేలాగా చేస్తారు కాబట్టి ప్రీ క్లైమాక్స్ ముందు ఇంకా సినిమా అయిపోద్ది దానికి అనడానికి ఒక అరగంట ముందు అనే పాట వస్తుందేమో అని చెప్పి నాకు అనిపిస్తుంది. ఇంకా ఈ సినిమాకి సంబంధించి ఇప్పటివరకు 3 పాటలు రిలీజ్ అయినాయి. ఇంకొక ఒకటో రెండో పాటలు రిలీజ్ చేయాల్సిన ఇది ఉంది. అలాగే ట్రైలర్, ఇంకా ఈ సినిమా ట్రైలర్ కూడా ప్రాపర్గా రాలేదు. ట్రైలర్ కూడా రిలీజ్ అయిన తర్వాత ఇప్పటికే ఈ సినిమా మీద ఉన్నటువంటి క్రేజ్ మరింత పెరగడానికి అవకాశం ఉంది. అనిల్ రావిపూడి నుంచి వచ్చే ప్రతి సినిమాలో ఎంటర్టైన్మెంట్ ఏ రేంజ్లో ఉంటుందో మనం చూస్తున్నాం. సంక్రాంతి అంటే మధ్యలో F3 సినిమాతో కొంచెం ఆయన తడబడ్డాడు. అంటే సినిమా కమర్షియల్గా మంచి సక్సెస్ అయినా కూడా F2తో పోల్చితే ఆ స్థాయిలో లేదు అని చెప్పి చిన్న విమర్శ వచ్చింది. కమర్షియల్గా ఆ సినిమా కూడా పెద్ద హిట్ అయినా కూడా మళ్ళీ సంక్రాంతికి వస్తున్న సినిమాతోటి మొత్తం అది ఏదైతే చిన్న చిన్న ఇది వచ్చింది, విమర్శలు అవి వచ్చినాయి, అవన్నీ కూడా ఇదైపోయి మళ్ళీ పూర్తి స్థాయిలో లైమ్ లైట్లోకి వచ్చినటువంటి అనిల్ రావిపూడి ఈ సినిమాతో డెఫినెట్గా మళ్ళీ ఒక రేంజ్లో మ్యాజిక్ చేస్తాడని చెప్పి అంచనాలు అయితే గట్టిగా ఉన్నాయి. అంచనాలు నిజమవుతాయి అనిపించేలాగా ఇప్పటివరకు ఈ సినిమాకి సంబంధించినటువంటి వెలువడుతున్న ప్రతి అప్డేట్ కూడా అంచనాలను పెంచుతుంది. ఇంకా ఇప్పటికే ఈ సినిమా మీద ఉన్న అంచనాలు మరింత పెరిగేలాగా చేస్తుంది. అంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం, ఈ సినిమాకు ముందు చిరంజీవి నుంచి వచ్చినటువంటి భోలా శంకర్ డిసప్పాయింట్ చేసి ఉండడం వల్ల ఈ సినిమా మీద మెగా ఫ్యాన్స్ కూడా చాలా హోప్స్ పెట్టుకున్నారు. మళ్ళీ ఈ సినిమాతో మెగాస్టార్ చాలా మెగా హిట్ కొట్టబోతున్నాడు అని చెప్పి వాళ్ళు ఆశిస్తున్నారు. డెఫినెట్గా అది నిజం అవుతుందని చెప్పి మనకి అనిపిస్తుంది. అంటే ఒక రేంజ్లో ఈ సినిమా ప్రమోషన్స్ కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. అనిల్ రావిపూడి ప్రమోషన్స్ చేయడంలో అంటే సిద్ధహస్తుడని మనం చెప్పడానికి ఏమాత్రం మొహమాట పడాల్సినటువంటి అవసరం లేదు. చాలా అద్భుతం. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్న సినిమా పబ్లిసిటీని అతను ఏ రేంజ్లో తీసుకెళ్ళాడో మనం చూసాము. ఇప్పుడు ఈ సినిమా పబ్లిసిటీ కూడా ఇంకా 1వ తారీఖు నుంచి ఇంకా పూర్తి స్థాయిలో ఇంకా ప్రతిరోజు ఏదో ఒక అప్డేట్ వస్తూనే ఉంటుంది, ఎంటర్టైన్ చేస్తూనే ఉంటుంది. ఆడియన్స్ థియేటర్లకి క్యూ కట్టేలాగా చేస్తుందని మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. అలాగే ఈ సినిమాలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఇంకా 1 by 1 1 by 1 అవి రివీల్ చేసే ఇది ఉంది. అంటే ఈ సంక్రాంతికి మనశంకర వరప్రసాద్ గారితో పాటు ఇంకో 4 సినిమాలు వస్తున్నాయి. 4 సినిమాలకు సంబంధించి కూడా అన్నీ ఏ సినిమాకి ఆ సినిమాకి ఆ సినిమానే ఒక ప్రత్యేకమైనటువంటి సినిమా లాగా అనిపిస్తుంది. అంటే ఏది కూడా ఎక్కడా కూడా ఎవరో కూడా తగ్గడం లేదు. ప్రమోషన్స్ పరంగా కానీ, క్వాలిటీ పరంగా కానీ అన్ని రకాలు. ఇప్పుడు రాజాసాబ్ సినిమా మొన్నటి వరకు ప్రమోషన్స్ పరంగా కొంచెం వెనకబడింది అని చెప్పి అనుకుంటే, మొన్న జరిగినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ తోటి మొత్తం రికార్డులు బద్దలు కొట్టే రేంజ్లో సినిమా వచ్చిందని చెప్పి ఆ సినిమా కూడా విపరీతమైనటువంటి అంచనాలు పెంచేసింది రాజాసాబ్. అలాగే ఇంకా మనశంకర వరప్రసాద్ గురించి ముందు నుంచి అనౌన్స్మెంట్ అయిన దగ్గర నుంచి ఈ సినిమాకి చాలా పాజిటివ్ బజ్జే ఉంది. ఇకపోతే భర్త మహాశయులకు విజ్ఞప్తి సినిమాతో మళ్ళీ రవితేజ డెఫినెట్గా బౌన్స్ బ్యాక్ అవుతాడు అనిపించేలాగా ఈ సినిమా ఉంది. ఇంకా అనగనగా ఒక రాజు సినిమా గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి పనే లేదు. ఎందుకంటే నవీన్ పొలిశెట్టి అంటే నిర్మాణ సంస్థ ఏదైనా, డైరెక్టర్ ఎవరైనా నవీన్ పొలిశెట్టి హీరోగా సినిమా వస్తుందంటే డెఫినెట్గా మనం హ్యాపీగా, అంటే వేరే దాని గురించి ఏది చూడకుండా సినిమా థియేటర్కి వెళ్ళిపోయి ఒక 2.5-3 గంటల పాటు ఎంజాయ్ చేసి రావచ్చు అనే నమ్మకాన్ని అతను ఇప్పటికే కలిగించగలిగాడు. దీంతో అంటే ఇప్పుడు ఆ సినిమాకి సంబంధించి విడుదలైన టీజర్ కానీ సాంగ్స్ కానీ అన్నీ కూడా ఒక రేంజ్లో ఉండి ఆ సినిమా గురించి కూడా ఆసక్తి పెంచేలా చేస్తున్నాయి. అయితే వీటన్నిటికంటే ముఖ్యంగా ఈ చిరంజీవి వెంకటేష్ కాంబినేషన్లో, అంటే వాల్తేరు వీరయ్యలో ఎలాగైతే చిరంజీవి రవితేజ కొలాబరేట్ అయ్యి ఒక బ్లాక్ బస్టర్ని మనకి గిఫ్ట్గా ఇచ్చారో, అలాగా ఈ సినిమా ద్వారా Chiranjeevi Venkatesh first time collaborate అయ్యి ఒక మెగా విక్టరీ, ఆ సాంగ్ పేరు కూడా మెగా విక్టరీ మాస్ సాంగ్ అని పెట్టడం జరిగింది. అలాగా ఈ సినిమా కూడా ఒక మెగా విక్టరీ సాధించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని చెప్పి మనకి అనిపిస్తుంది. భీమ్స్ మ్యూజిక్ కావచ్చు, నయనతార ప్రజెన్స్ కావచ్చు, మెగాస్టార్ ఆ మెస్మరిజం కావచ్చు, విక్టరీ వెంకటేష్ ఇది కావచ్చు, విక్టోరియస్ ఇవి కావచ్చు, ఇవన్నీ ఇవన్నీ అంశాలు జతకలిసి ఈ సినిమాని మనశంకర వరప్రసాద్ గారు సినిమాని ఒక మెగా విక్టరీ బ్లాక్ బస్టర్ చేస్తాయని చెప్పి మనకి అనిపిస్తుంది. డెఫినెట్గా ఫ్యాన్స్ ఏదైతే మెగాస్టార్ నుంచి కోరుకుంటారో ఆ అంశాలన్నీ ఉంటూనే మళ్ళీ అనిల్ రావిపూడి మార్క్ కామెడీ, అలాగే దానికి విక్టరీ వెంకటేష్ ఒక స్పెషల్ అపీరెన్స్ అంటే ఆయన ఏదో జస్ట్ ఒక ఫ్రేమ్లో వచ్చి వెళ్ళిపోవడం కాదు, ఒక ప్రత్యేకమైనటువంటి పాత్ర పోషించారని మనకి తెలుస్తుంది. కాబట్టి ఈ రేంజ్లో ఈ కాంబినేషన్స్ కానీ, మేకింగ్ పరంగా వాళ్ళు తీసుకున్నటువంటి శ్రద్ధ కానీ, ప్రొడక్షన్ వాల్యూస్ కానీ, ఇవన్నీ మనం పరిగణలోకి తీసుకుంటే ఈ సినిమా మనశంకర వరప్రసాద్ సినిమా డెఫినెట్గా సంక్రాంతికి తెలుగు ప్రేక్షకులందరినీ ఉర్రూతలూగిస్తుందని చెప్పి మనం చెప్పొచ్చు. అంటే సంక్రాంతికి వస్తున్న సినిమాతో 300 కోట్లు క్రాస్ చేసింది మన తెలుగు సినిమా. ఇప్పుడు ఈ సినిమాతోటి డెఫినెట్గా మరో 30-40 కోట్లైనా అదనంగా యాడ్ అవుతాయని చెప్పి అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే తర్వాత వచ్చినటువంటి ఓజీ సినిమా కూడా 300 కోట్లు కలెక్ట్ చేసిందని చెప్పి స్వయంగా నిర్మాణ సంస్థ ప్రకటించింది. కాబట్టి ఇప్పుడు ఈ ఈ భారీ క్రేజ్ తోటి, ఇంత క్రేజీ కాంబినేషన్ తోటి వస్తున్నటువంటి మనశంకర వరప్రసాద్ గారు సంక్రాంతికి వస్తున్నారు సినిమా అలవోకగా 350 కోట్లు వసూలు చేసే అవకాశం ఉందని మనం చెప్పొచ్చు. అంటే ఈ ప్రస్తుతానికి ఇంకా 10 రోజుల్లో టైం ఉంది. ఈ 10 రోజుల్లో మరిన్ని అప్డేట్స్ రాబోతున్నాయి. వాటన్నిటితోటి ఇప్పటికే ఉన్నటువంటి క్రేజ్ మరికొంచెం డెఫినెట్గా పెరుగుతుంది. వసూళ్ళు అయితే, ఓపెనింగ్స్ అయితే ఒక రేంజ్లో ఉంటాయని మనం చెప్పొచ్చు. అంటే నెవర్ బిఫోర్ అని చెప్పే రేంజ్లో వసూళ్ళు ఉంటాయి. కాబట్టి ఈ సంక్రాంతికి వస్తున్నటువంటి ప్రభాస్ ఏదైతే మొన్న ప్రీలీజ్ ఈవెంట్లో చెప్పాడో అన్ని సినిమాలు సక్సెస్ అవ్వాలి, అందులో మనది ఉండాలని చెప్పి ఆయన కోరుకుని అందరి మనసులో దోచేసుకున్నట్టుగా మనం కూడా ఈ సంక్రాంతికి వస్తున్నటువంటి రెబల్ స్టార్ రాజాసాబ్ మొదలుకొని మెగాస్టార్ విక్టరీ వెంకటేష్ అనిల్ రావిపూడి కాంబినేషన్లో వస్తున్నటువంటి మనశంకర వరప్రసాద్ గారు సంక్రాంతికి వస్తున్నారు. కానీ చాలా డిసప్పాయింట్మెంట్స్ తర్వాత రవితేజ నుంచి వస్తున్నటువంటి భర్త మహాశయులకు విజ్ఞప్తి కానీ, అలాగే శర్వానంద్ కూడా ఇటీవల కాలంలో సరైన సక్సెస్ లేదు. తను కూడా ఒక సూపర్ సక్సెస్ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నాడు శర్వానంద్ ఫ్యాన్స్. సో తన నుంచి వస్తున్నటువంటి నారీ నారీ నడుము మురారి కూడా పెద్ద విజయం సాధించే అవకాశాలు ఉన్నాయని చెప్పి మనకు అనిపిస్తుంది. ఇక అనగనగా ఒక రాజు గురించి ఇందాక చెప్పుకున్నాం. ఆ సినిమా కూడా ఒక రేంజ్లో హిట్ అయ్యి, అంటే ఈ సినిమాలు 4 సినిమాలు సూపర్ డూపర్ హిట్ అయిపోతే స్టార్టింగ్లోనే డెఫినెట్గా ఒక సినిమా సక్సెస్ అనేది నెక్స్ట్ సినిమాకి ఉపయోగపడుతుంది. ఒక సినిమా ద్వారా ఆ లాభాలు గడించినటువంటి డిస్ట్రిబ్యూటరు, ఎగ్జిబిటరు, ప్రొడ్యూసర్ మళ్ళీ సినిమా రంగంలోనే పెట్టుబడులు పెడతారు. కానీ అంటే జనరల్గా చూడండి, వేరే రంగాల్లో ఉన్న వాళ్ళు ఒక దాంట్లో సక్సెస్ అయ్యి మళ్ళీ ఇంకో రంగంలోకి వెళ్ళి చేస్తుంటారు. ఇందులో మన సినిమా రంగంలో బాగా సక్సెస్ అయిన వాళ్ళు మహా అయితే రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేస్తారు. అది కూడా మళ్ళీ సినిమాల్లోకి తీసుకొచ్చి పెడతారు. ప్రస్తుతానికి ఒక ఎకరం, 2 ఎకరాలు, 10 ఎకరాలు ఏ కొంటారు, కానీ మళ్ళీ తర్వాత మళ్ళీ సినిమా రంగంలోనే పెడతారు ఈ డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు వీళ్ళందరూ కూడా. కాబట్టి సినిమా రంగంలో వచ్చే ఒక సక్సెస్ మరిన్ని సినిమాలకి, మరిన్ని సినిమాల వ్యాపారానికి, బిజినెస్కి, ప్రొడక్షన్ పరంగా కానీ అన్ని రకాలుగా కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి సంక్రాంతికి వస్తున్నటువంటి ఈ 5 సినిమాలు వేటికవే ఘన విజయాలు సాధించి లాభాలు కురిపించి మన తెలుగు సినిమాకి ఒక గొప్ప శుభారంభాన్ని ఇవ్వాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం.